సింపుల్గా ఈజీగా చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా 5 లేదా 6 టేబుల్ స్పూన్ ఆయిల్ని కడాయిలో వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకుని 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన 2 టమాటాలు, సన్నగా తరిగిన 4 పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కరివేపాకు రెబ్బ వేసుకుని ఒకసారి బాగా కలిపి ప్యాన్పై మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో ముందుగా శుభ్రం చేసుకున్న 1 కేజీ చికెన్ని కడాయిలో వేసుకుని 3 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఉప్పు చికెన్ ముక్కలకు పట్టేలా బాగా కలిపి కడాయికి మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో 1 table spoon chicken flakes, 1 table spoon ధనియాల powder, 1 table spoon chicken masala, 2 table spoon కారం వేసి బాగా కలిపి చికెన్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోసుకొని ఒక్కసారి చికెన్ని వాటర్లో అడ్జస్ట్ చేసి ప్యాన్పై మూత పెట్టి 20 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ చికెన్ కర్రీ రెడీ.